ఎవరు గుడ్డివారు ఒక్కసారి అక్బర్ దర్బారులో ఉన్నవారికి ఒక వింత ప్రశ్న వేశాడు. మన పట్టణంలో గుడ్డివారు ఎక్కువ మంది ఉన్నారా లేక మంచివారు ఎక్కువ మంది ఉన్నారా అని. సభలోని వారంతా మంచివారే ప్రభూ అని సమాధానమిచ్చారు. బీర్బల్ మాత్రం మన పట్టణంలో గుడ్డివారే ఎక్కువ మంది ఉన్నారు ప్రభూ. మన పట్టణమే కాదు, ఈ ప్రపంచంలో గుడ్డివారు ఎక్కువ అని సమాధానమిచ్చాడు. అలా ఎలా చెప్పగలవు అని ఆశ్చర్యంగా ప్రశ్నించాడు అక్బర్. ఇప్పటికీ ఇప్పుడు దీనికి నేను సమాధానం చెప్పలేనుగాని నాకు ఒక్క రెండు రోజులు గడువు ఇస్తే మీకు రుజువుతో గుడ్డివారే ప్రపంచంలో ఎక్కువ అని నిరూపిస్తాను అని వినయంగా పలికాడు బీర్బల్. ఆ మర్నాడు బీర్బల్ ఊళ్ళో జనసంచారం ఎక్కువగా ఉండే నాలుగుదారుల కూడలి దగ్గర కూర్చున్నాడు. అతని చుట్టూ పాత చెప్పులు ఉన్నాయి. బీర్బల్ ఒక తెగిన చెప్పును చేతిలోకి తీసుకుని దాన్ని కుడుతూ కూర్చున్నాడు. ఆ దారిన పోయే ప్రతి ఒక్కరూ బీర్బల్ గారూ అని ఆరక్యంగా ప్రశ్నించాడని ఆశ్చర్యంగా పలికాడు. అక్కడ కూర్చుని మీరే చేస్తున్నారు అని అడుగుతూ ఉన్నారు. అలా అడిగిన ప్రతి ఒక్కరి పేరు, చిరునామా బీర్బల్ పక్కనే కూర్చుని ఆయనచే నియమించబడ్డ ఒక వ్యక్తి రాసుకుంటున్నాడు. సాయంత్రం పూట అక్బర్ వ్యాహ్యాలికి ఆ దారిన వెళ్తూ చెప్పులు కుట్టున్న బీర్బల్ని చూశాడు. ఏంటి బీర్బల్, ఏం చేస్తున్నావని అడిగాడు. అంటే అక్బర్ పాదుషా పేరు కూడా పక్కన కూర్చున్న వ్యక్తి రాసుకున్నాడు. ఆ మర్నాడు బీర్బల్ మామూలు ప్రకారం దర్బారుకి వెళ్ళాడు. ప్రభూ, పట్టణములోని కొంతమంది గుడ్డివారి జాబితా నేను తయారు చేశాను చూడండి అంటూ తాను చెప్పులు కుట్టున్నప్పుడు ఏం చేస్తున్నావు అని అడిగిన వారి పేర్లు జాబితాని అక్బర్కి ఇచ్చాడు. అక్బర్ అందులోని పేర్లు చూశాడు. చివర్గా తన పేరు కూడా అందులో ఉండటం చూశాడు. బీర్బల్ ఏమిటిది, ఇందులో నా పేరు కూడా ఉందే అని కాస్త కోపంగా అడిగాడు. అందుకు నన్ను మీరు మన్నించాలి. నిన్న నేను పట్టణ కూడలిలో కూర్చుని చెప్పులు కుడ్డూవుంటే చూసి కూడా ఏమి చేస్తున్నావు అని అడిగారు. చివరికి మీరు కూడా నన్నీ ప్రశ్న అడిగారు. చివరికి మీరు కూడా నన్నీ ప్రశ్న అడిగారు. కాబట్టి ఆ జాబితాలోని వారందరూ గుడ్డివారే కదా ప్రభూ. నా ఉద్దేశంలో వాళ్ళంతా కళ్ళున్న గ్రుడ్డివారు. బీర్బల్ రుజువుతో సహా అంత తెలివిగా సమాధానం చెప్పినందుకు అక్బర్ సంతోషించి సత్కరించాడు. పిల్లలు, మీ అందరికీ కథ నచ్చినట్లయితే ఈ కథ విన్న ప్రతి ఒక్కరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని, లైక్ చేసి, షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. మరొక కథతో మళ్ళీ కలుద్దాం.